అందరికి నమస్కారం. సో బ్యూటిఫుల్ డిజిటల్ కలంకారీ డోలాస్ అండి. సో చాలా మంది అడుగుతున్నారు. యాక్చువల్గా మనం త్రీ డేస్ నుంచి లైవ్లో అద్దరగొట్టేస్తున్న శారీస్ అనమాట. సూపర్ సూపర్ సూపర్గా ఉన్నాయి శారీస్. ఇవన్నీ కూడా కలంకారీ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడాను మీకు కలంకారీ డిజైన్స్. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. సో కలంకారీ డోలాస్ ఇదిగోండి, ఇలాగా మిస్టేక్. ఇది చూడండి ఒకసారి, ఇది మిస్టేక్. పై సైడ్ అన్నా అంచులు పోతాయి, లేదంటే కింద అయినా. ఇది వచ్చేసరికి అంచు పోయింది అనమాట. ఇలా అంచు పోయింది. ప్రతి చీరకి డిజైన్స్లో ఏంటంటే మోస్ట్లీ వీటన్నిటికీ పై సైడ్ కొంచెం అంచులు అనేది పోయినాయి అండి. కొంచెం పైకి ఇదిగోండి, ఇలాగా అంచులు అనేది పోయినాయి. ఒకసారి చూడండి, ఇలాగా అంచులు అనేది పోయినాయి. ఇవన్నీ టూ ఫైవ్కి మిస్టేక్స్లో సేల్ చేసినటువంటి శారీస్, కలంకారీ డోలాస్ మిస్టేక్లో శారీస్ సేల్ చేసినటువంటి శారీస్ అండి. చాలా అద్భుతంగా ఉంది అండ్ లైట్ వెయిట్ ఉంది. అన్ని కూడా ప్యూర్ ఒరిజినల్ కలంకారీ డోలా శారీస్ అనమాట. అండ్ ప్రైజింగ్ వచ్చేటికి రీజనబుల్ ప్రైజింగ్లో అయితే ఉన్నాయి. పదకొండు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ విత్ బ్లౌజ్. ఇందులో వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి, విత్ బ్లౌజ్ ఉన్నాయి. కానీ ఏంటి ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్తాను, చూసుకుని బుకింగ్ అనేది చేసుకోండి. ఇది మంచి నేవీ బ్లూ కలర్కి మనకి మంచి ఏమంటారు టమాటా కలర్ అయితే ఇచ్చారనమాట. అండ్ శారీకి వచ్చరికి వితౌట్ బ్లౌజ్ ఐదున్నర మీటర్ పక్కా ఉంటుంది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. So triple nine free shipping. Original muslins అండి, ఒరిజినల్ మస్లిన్స్. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఎక్సలెంట్గా ఉందన్నమాట, చాలా బాగుంది పీస్. అండ్ ఇది చూడండి అసలు ఎంత యూనిక్గా ఉందండి పీస్. మంచి బేబీ పింక్ కలర్కి మంచి వైలెట్ కలర్, బేబీ పింక్ కూడా కాదు, చాలా క్లాసీగా ఉందండి కలర్ అయితే చాలా బాగుంది విత్ కలంకారీ డిజైన్ అనమాట. సో శారీ బార్డర్ వచ్చరికి ఇలాగా జరీ బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు చిట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేపటికి మనకి ఇలాగా ప్లెయిన్ వస్తుంది. సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకోండి, అంటే అంచుల దగ్గర అట్లాగా ప్రాబ్లం అవుతుంది. సో అలా ఉంటుందని తీసుకోండి. దీనికి లేదులే, బట్ ఇలాంటిది ఇంకో పీస్ ఉందనుకోండి సపోజ్, మళ్ళీ మీరు లేదనే చెప్పారు మేము తీసుకున్నాం అంటారు కదా, అందుకని చెప్తున్నా. పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ. ఇలా విత్ బ్లౌజ్ గ్రేడేషన్ చేసుకుని మనం పద్దెనిమిది వందలకి అమ్మినా వెళ్ళిపోయేటటువంటి ఐటమ్ డ్యామేజ్లోనే. సో దాన్ని బట్టి క్లాత్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. And one more beautiful piece అండి. మనకి ఇది వచ్చరికి పిస్తా గ్రీన్ కలర్. ఒకసారి జస్ట్ క్లా శారీ చూడండి ఎలా ఉందో. లైట్ వెయిట్ ఇదిగోండి, చెప్పాను కదా బార్డర్లో ఇలాగా బార్డర్లో ఇలాగా పోయినాయి అనమాట, అంచులో పోయినాయి. ఇంకా సన్నగా ఇక మనం జిగ్జాగ్ లాగా చేయించుకోవడమో లేకపోతే ఓవర్లాక్ చేయించుకోవడమోనండి. ఎందుకంటే ఈ బడ్జెట్లో ఈ శారీస్ రావు, అది మన మనసాక్షి తెలుసు రావు. కానీ చిన్న మిస్టేక్స్లో అయితే పక్కా వస్తాయి కాబట్టి mistake saris costly items reasonable రేటుకి వస్తాయి. సో దానికి కారణం కూడా అది. ఇది బ్లౌజ్ పదకొండు వందల తొంభై తొమ్మిది ప్రైజ్. మంచి పిస్తాకి గ్రీన్ అండి. కట్టుకుంటే అవుట్ఫిట్ అద్దరిపోతుంది అసలు. త్రీ డేస్ నుంచి మనం ఫుల్ లైవ్లో సేల్ చేస్తున్న శారీస్ అండి ఇవి. So grey colour ఇదిగోండి చెప్పాను కదా, ఇలాగ అంచు చూసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాగ అంచులు పోయినాయి అండి శారీస్లో, అంచులు పోయినాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మేము చూడలేదండి, మీరు మిస్టేక్ లేదన్నారనే తీసుకున్నామండి అనద్దండి దయచేసి. ఎందుకంటే కాస్ట్లీ ప్రోడక్ట్ రావాలి, రీజనబుల్ రేట్లోనే ఇవ్వాలి, మళ్ళీ మిస్టేక్ ఉండకూడదు అంటే ఇవ్వలేము కదండి. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ పదకొండు వందల తొంభై తొమ్మిది ప్రైజ్. మనం ఇచ్చేదే బాబా దేవల్ల బెస్ట్ ప్రైస్ అండి. బా ఇది ఎంతమంది అడుగున్నారనండి. ఇలాగే బండిల్స్ ఓపెన్ చేస్తే కానీ బయట పడవు. ఒకలాంటి మెంతి కలర్ అండి, ఫుల్లీ కలంకారీ డిజైన్ అండి, full kalamkari design with wine colour. So blouse వచ్చేటికి ఇలా ఇది బ్లౌజ్. ప్రతి చీరకి ఇలా పోచంపల్లి బార్డర్ అండ్ జరీ బార్డర్ పక్కా వస్తాయి. ఒరిజినల్ కలంకారీ డోలాస్ అండి. ఒక త్రీ మంత్స్ బ్యాక్ అనుకుంటా ఇవి ఫుల్లీ డిమాండింగ్ నడిచినాయి అండి, అసలు స్టాక్ కూడా దొరికుండలే. సో మనకి ఇప్పుడైనా దొరికినాయి ఇంకా రీజనబుల్ ప్రైస్కి, అప్పుడు ప్రైస్తో పోలిస్తే సగం రేటుగా దొరికినట్టు మీకు. సో ఇదిగోండి, ఇది మంచి లైట్ స్కై బ్లూ కలర్ అండి, చాలా లైట్ కలర్ అంటే కొంచెం ఇదిగోండి ఇలాగా చిన్న బార్డర్, ఇలా బార్డర్ చూసారా, ఇలాగ బార్డర్ ఒక్కో చోట ఇలా ఉండొచ్చు అండి, ఒక్కో చోట బార్డర్ అంతా పోవచ్చు, ముందుగానే చెప్తున్నా. అంటే లైట్గా పోగులు పోగులు అంటే దారాల్లా రావచ్చు. డ్యామేజ్ అంటే చీర చిరుగు లేదు కానీ మ్యాక్సిమం చీరలో చిరిగేం కనబడలేదులేండి. ఇవో దీనికి ఉందండి. సో దీనికి బార్డర్లోనూ మిస్టేక్ ఉంది అండ్ దీనిలోనూ ఉంది అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది కాబట్టి జస్ట్ ట్రిపుల్ నైన్ అండి. బ్లౌజ్ కూడా ఉంది, మిస్టేక్లు కూడా టూ ప్లేసెస్లో ఉన్నాయి, త్రిబుల్ నైన్. అసలు ఇది చూడండి, ఎక్స్క్లూజివ్ ఉండండి పీస్, సింగిల్ పీసే. మళ్ళీ ఎవరు ఫస్ట్ పే చేస్తే వాళ్ళకి. రీసెంట్గా లైవ్లో అడిగినటువంటి ఈ సారీని అనుకుంటారు, లైవ్లో కూడా పెట్ట పీచ్ అదిరిపోయిందండి, పీచ్ కలర్ సూపర్ అసలు, బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి శారీ ప్రైస్, పదకొండు తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది. And beautiful lavender with blue colour అండి. ఇదిగోండి ఆ బార్డర్ అంతా అంటే ఇలాగ ఇలాగ ఏదైనా రావచ్చు, ఇలాగ అంచులాగా. సో అది విషయం. So triple nine free shipping అండి, బ్లౌజ్ ఉండదు, త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. ఒకలాంటి మరూన్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి. దానికి వచ్చేపటికి మీకు ఇలాగ Pochampally border and black greyish black బా బ్లౌజు. ఎంత బాగుందండి బ్లౌజు, జరీ వచ్చింది బ్లౌజ్ మొత్తం కూడా. సో శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. పదకొండు తొంభై తొమ్మిది అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది. కట్టుకుంటే మంచి శారీ కట్టుకోవాలండి, అలాగున్నాయి డాలర్స్. అసలు ఇది చూడండి ఒక్కసారి, ఇది చూడండి ఎంత బాగుందో. కనకాంబరం కలర్కి పర్పుల్ కలర్, పర్పుల్ కలర్ పళ్ళు కాంబినేషనే కొత్త కాంబినేషన్. శారీ ఎక్స్క్లూజివ్ శారీ అండి. చీర ఎంత బాగుందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. పదకొండు వందల తొంభై తొమ్మిది ప్రైస్ అండి, పదకొండు తొంభై తొమ్మిది.
ఇటు వేయాలి. ఇదిగోండి, ఇది ఒక పేస్టల్ కలర్ అనమాట. పేస్టల్ కలర్కి వైలెట్ కలర్ అండి. ఇది పళ్ళు పట్టు పేస్టల్ కలర్. కలర్ బాగుంది, కాంబినేషన్ బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. Kalamkari digitals. So ఇదిగోండి, మీకు మిస్టేక్స్ అని చెప్పాను కదా, ఇదిగో ఇలాగా ఇప్పుడు ఇది ఉంది చూసారా, ఇలాగా ఇక ఇదే మిస్టేక్. ఇక ఇక ఇది కూడా రాకుండా మనకు రావాలంటే కూడా రావు కదండి. సో అలాగే మిస్టేక్ అలా అంచు అన్న పోయి ఉండొచ్చు. ఇది వచ్చరికి బ్లౌజ్ పదకొండు తొంభై తొమ్మిది ప్రైజ్. ఇది ఆల్రెడీ సేమ్ ఇందాక వేసాం అదే. బేబీ పీచ్ కలర్కి మరూన్ రెడ్ అండి. టూ పీసెస్ ఉన్నాయండి, పర్వాలేదు, రెండు పీసులు ఉన్నాయి. పదకొండు తొంభై తొమ్మిది. అండ్ ఇది వచ్చేటప్పటికి వితౌట్ బ్లౌజ్ అండి. కాకపోతే కొంచెం డల్ కలర్ అని చెప్పేసి జస్ట్ ఎయిట్ నైంటీ నైన్కే పెట్టేస్తున్నాము ఈ శారీ. ఎనిమిది తొంభై తొమ్మిదికే పెట్టేస్తున్నాము. ప్రతి పీసు యూనిక్గా ఉందండి, ప్రతి చీర యూనిక్గా ఉంది. ఇది చూడండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు, yellow colour and golden yellow. ఇవి లెహంగాస్ కూడా కుడుతున్నారండి పిల్లలకి. ఇదిగోండి ఇలాగ బార్డర్ మిస్టేక్, మా పెద్ద డ్యామేజ్ ఉందండి, ఇది పెద్ద డ్యామేజ్ ఉందండి. ఓకే అండి, ఇది చాలా పెద్ద డ్యామేజ్ ఉంది. లంగాకి కావాలనుకున్న వాళ్ళే తీసుకోండి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి, ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. లెహంగాకి బాగానే ఉంటుందండి. అండ్ ఇది చూడండి, బ్యూటిఫుల్ శారీ అండి, మంచి బ్లూ కలర్, చాలా బాగుంది విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది కుమారికి వెళ్ళి చిన్న మిస్టేక్ ఉంది, ఇలా చిన్నగా ఇది ఏమాత్రం కత్తిరిపడి ఉంటుంది. మొత్తం ఫ్లోరల్ అండి. డోలా లైట్ వెయిట్ రావడం దట్టు మనకి ఫ్లోరల్ రావడం చాలా ఇదండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. పదకొండు వందల తొంభై తొమ్మిది ప్రైస్, లెవెన్ డబల్ నైన్. అయ్యా బాబో, ఇది ఇంకా బాగుందండి. వైలెట్, బేబీ పింక్కి వైలెట్ అదిరిపోయిందండి శారీ. ఎంత క్లాస్గా ఉంది పీస్ అసలు, చాలా ఎక్సలెంట్ ఉంది. ఇదిగోండి కుమారికి వెళ్ళి మిస్టేక్ ఉంది, ఒకసారి చూడండి. సో అది మిస్టేక్, కొంచెం పెద్దదే వచ్చింది, అంటే పై సైడ్ వెళ్ళింది, రఫ్ కొట్టించుకుంటే సరిపోద్ది. బ్లౌజ్ కూడా ఉందండి దీనికి, మిస్టేక్ కూడా ఉంది, బ్లౌజ్ కూడా ఉంది. జస్ట్ సెవెన్ హండ్రెడ్ అండి, సెవెన్ హండ్రెడ్ షిప్పింగ్ ఎక్స్ట్రా, ఏడు వందలు షిప్పింగ్ ఎక్స్ట్రా. బ్లౌజ్ కూడా ఉంది, but seven hundred shipping extra.
గ్రే గ్రేకి వచ్చేటప్పటికి మనకి dark grape juice colour with floral. బాగుంది కదా శారీ, చాలా బాగుందండి. చాలా బాగుండం కదా, అదిరిపోయింది అసలు, మిస్టేక్ కూడా కనిపించలేదు. బట్ ఏంటంటే బ్లౌజ్ కూడా చాలా బాగా మ్యాచింగ్ ఇచ్చారు. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, పదకొండు తొంభై తొమ్మిది. సో ఈ శారీ అయితే అన్ని శారీస్కి చిట్ పళ్ళుస్ అండి, బట్ ఈ ఒక్క శారీకి రిచ్ పళ్ళు. సో జస్ట్ ఏంటంటే పళ్ళు మాత్రమే ఇలాగా సైడ్ కటింగ్ అయితే ఉంది. రిమైనింగ్ శారీ అంతా చాలా అంటే చాలా బాగుంది. జరీ వచ్చింది మధ్యలో అంతా, దట్టు మనకి ఏంటి అంటే డిజిటల్ ప్రింట్ కూడా వచ్చింది. Just for triple nine free shipping, without blouse triple nine free shipping. ఇది కూడా చూడండి ఒకసారి, మీరు శారీస్ అన్ని స్కిప్ చేయకుండా చూస్తే అర్థమైపోతుందండి. పెన్ కలంకారీలు అంటారండి ఇవన్నీ కూడా, పెన్ కలంకారీ డిజిటల్స్ అనమాట. సో ఇదిగోండి ఇలా బార్డర్ అన్నీ పెన్ కలంకారీ డోలాలు. ఇదిగోండి ఇలా బార్డర్ మిస్టేక్, బార్డర్లే సమస్యలు అండి. పెద్ద సమస్య ఉంటే మాత్రం నేను క్లియర్గానే రేటు తగ్గించి చెప్తున్నాను. ఇది కూడా వితౌట్ బ్లౌజేనండి, త్రిబుల్ నైన్ అండి, త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి, త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి త్రీ పీసెస్ ఉన్నాయండి, ఒకటి రెండు కాదు, ఇవి త్రీ పీసెస్ ఉన్నాయా కాదు. ఇది రస్ట్ కలర్ అండి, ఇందాక ఇందులోనే వేరే కలర్ చూసాము, ఇది రస్ట్ కలర్, డిజైన్ కూడా మారింది. సో మంచి ఒక గోల్డెన్ క్రీమ్ కలర్ లాగా వచ్చి రస్ట్ కలర్ అయితే ఇచ్చారు. ఎక్స్క్లూజివ్ ఉండే పీస్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. దీని ప్రైసింగ్ వచ్చేటప్పటికి పదకొండు వందల తొంభై తొమ్మిది. మీరు శారీ రావాలంటే ఇగో ఇలా చేయించుకోండి. ఇక్కడ చీరకు చూడండి ఇలా చేసి పంపించారు కదా, ఇలా జిగ్జాగ్ లాగా చేయించేసుకోండి, సరిపోద్ది, అంచులు బయటికి రావు. అదేమ్మా బాబా ఎంత బాగున్నాయండి. మంచి స్నఫ్ కలర్కి బ్లాక్ కలర్ అండి, మొత్తం డిజిటల్, ఆల్ ఓవర్ మొత్తం డిజిటల్, అదిరిపోయింది piece. And blouse also availability ఉందండి. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, పదకొండు తొంభై తొమ్మిది బ్లౌజ్ ఉంది, పదకొండు తొంభై తొమ్మిది ప్రైస్. ఇది వచ్చరికి ఆఫ్ వైట్ విత్ గ్రే అండి పళ్ళు పట్టు. సో అదే బార్డర్ అనేది పోగులా వచ్చింది, పాటు పోగుపోయినట్టుగా. ఇదిగోండి ఆఫ్ వైట్ విత్ గ్రే అండి. లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటుంది, శారీకి అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, శారీ ఎక్స్క్లూజివ్ ఉంటుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, పదకొండు వందల తొంభై తొమ్మిది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఎల్లో విత్ బ్లూతో ఎండింగ్ అయితే చేసేద్దామండి.
Yellow with blue పళ్ళు అండి. అన్నిటికీ చిట్ పళ్ళుసే, ఒక్క చీరకే రిచ్ పళ్ళు వచ్చింది. మంచి మంచి ఎల్లో అండి, ఎల్లోకి blue colour with kalamkari. So దీనికి బ్లౌజ్ లేదండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. So triple nine free shipping. And ఇక్కడ వరకు అన్ని మీరు డోలా డిజిటల్ డోలా కలంకారీస్ చూసారండి, పెన్ కలంకారీస్, డిజిటల్ డోలా. ఇప్పుడు క్రేప్ డిజిటల్స్ చూస్తారు, ఒక మూడో నాలుగో వచ్చినాయి క్రేప్ డిజిటల్స్ అనమాట. సో ఈ బ్లౌజ్ ఇలా పక్కన పడేద్దాం, అది యూజ్ అవ్వదులేండి, చిన్న ముక్క అది పెట్టారు. So sky blue colour with చింతపిక్క snuff colour border, crepe అండి, ఒరిజినల్ క్రేప్ డిజిటల్స్ ఇవి, ప్యూర్ క్రేప్స్. నలిగినాయి అండి చీరలు మాత్రం ఐరన్ చేయించుకోవాలి. మళ్ళీ మేము నలిగిని అనుకోలేదు, మీరు నలిగిని పంపించారు అలాగని అనొద్దు, ఎందుకంటే నేను క్లియర్గా మీకు మెన్షన్ చేస్తున్నానండి నలిగింది. మంచి స్కై బ్లూ కలర్కి ఒరిజినల్ క్రేప్ డిజిటల్స్ అండి, without blouse, triple nine free shipping. Mehndi green colour అండి, అద్దరిపోయింది colour, mehndi green. So blouse వచ్చేటికి ఇలా ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు, యూజ్ అవ్వదు బ్లౌజు. సో మెహందీ గ్రీన్ కలర్కి మేనక పచ్చ డిజైన్ అయితే ఇచ్చారండి మీకు. చాలా బాగుంది పీస్, అసలు అద్దరిపోయింది. క్రేప్ డిజిటల్ మామూలుగా లేదు, జరీ కూడా soft zari. Triple nine free shipping అండి, triple nine free shipping. And single piece అండి, ఇది మాత్రం ఎక్స్క్లూజివ్ ఉంది అండి శారీ. ఇది పళ్ళులో డ్యామేజ్ ఒకసారి చూడండి, పళ్ళులో డ్యామేజ్, గ్రే కలర్, ఇదంతా కూడా ఒకటి ఫోటోగ్రఫీ ప్రింట్ అండి, గ్రే కలరు. చాలా బాగుందండి క్వాలిటీ వైజ్ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ. నలిగిందంటారా, నేను చెప్తున్నాగా నలిగింది చీర, హండ్రెడ్ పర్సెంట్ నలిగింది. సో ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి, ఎనిమిది తొంభై తొమ్మిది. సో పింక్ కలర్ అంతా కూడా స్వాన్స్ డిజైను. ఇది చూడండి ఎంత బాగుంది, మొత్తం అంతా కొంగల్ డిజైనా చూద్దా, చాలా బాగుందండి శారీ అయితే మాత్రం ఎక్స్క్లూజివ్ బాగుంది. ఇలా ఉందండి ఒక పీస్ ఎక్స్క్లూజివ్ ఉండండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. చీర నలిగి ఉంది, ఐరన్ కంపల్సరీ పడుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఐరన్ కంపల్సరీ అండి. తీసేయమ్మ. ఒకవేళ మనకు వచ్చినాయి కదా అని ఒకళ్ళు ఇచ్చినా మీరు మ్యాచింగ్ పంపించలేదు అంటారు, అందుకని భయం. మొన్న చీరలు వచ్చిన బ్లౌజులు ఇద్దామన్నా మ్యాచింగ్ పంపించలేదు, మ్యాచింగ్ ఇవ్వండి అని అడుగుతారు. ఇదిగోండి చిన్న మిస్టేక్. అసలు మొత్తం అంతా ఎక్స్క్లూజివ్ అండి, ఇవన్నీ ఫోటోగ్రఫీ ప్రింట్స్. షోరూంలో ఐదు వేలు ఉంటుంది ఈ చీర, తక్కువే ఉండవు ఈ శారీస్, ఐదు వేలు పైనే ఉంటాయి. మంచి బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ ఒకటి పెడతాడు, ఐదు వేలు రేట్ వేస్తాడు. సో అలాంటి కలెక్షన్ మిస్ చేసుకోకండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.